Siddipet జిల్లా కొండపాక మండలం దుద్దెడ, వెలికట్ట, మర్పడగ, సిరిసినగండ్ల గ్రామాలలో పీఏసీఎస్ వడ్ల కొనుగోలు కేంద్రాలను ఉమ్మడి మెదక్ జిల్లా DCCB చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి ప్రారంభించారు. అంతకుముందు కుకునూరుపల్లి మండలం బొబ్బాయిపల్లి, తిప్పారం, మాత్పల్లి గ్రామాలలో ఐకేపీ వడ్ల కొనుగోలు కేంద్రాలను ఎంపీడీఓ రాంప్రసాద్, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు విరూపాక శ్రీనివాసరెడ్డి, కిష్టారెడ్డిలతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని రైతులకు ధాన్యం విక్రయించేటప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దని ప్రభుత్వం ముందస్తుగా కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిందని తెలిపారు. రైతులు ఎవరూ కూడా దళారులను, మధ్యవర్తులను నమ్మి మోసపోవద్దని, ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం విక్రయించి మద్దతు ధర పొందాలన్నారు. ప్రతి కొనుగోలు సెంటర్లోనూ సన్న రకం వడ్లను ఐదు వందల బోనస్ చెల్లిస్తుందన్నారు. కొనుగోలు కేంద్రాల వద్ద రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూసుకోవాలని సంబంధిత అధికారులకు ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో P A C S director Burgula Surenderrao, I K P A P M Mugdham Ali, A E O Ramya, Congress party మండల అధ్యక్షుడు వాసారి లింగారావు, మాజీ సర్పంచ్లు గూడెపు లక్ష్మారెడ్డి, ఋషి, బచ్చలి మహిపాల్, ఉప సర్పంచ్ ఎర్రల రమేష్ యాదవ్, గ్రామాధ్యక్షులు తిరుపతి, ఇందిరమ్మ కమిటీ సభ్యులు నరేందర్రావు, శ్రీనివాస్, సిద్ధులు, నాయకులు రవీందర్, తూమ్ శ్రీకాంత్ రెడ్డి, హమాలీ సంఘం కార్మికులు, గ్రామ రైతులు పాల్గొన్నారు.
ఈరోజు కుకునూర్పల్లి మండల్లో బొబ్బాయిపల్లి, తిప్పారం, మాత్పల్లి మూడు విలేజ్లలో కూడా ఐకేపీ సెంటర్ ద్వారా ఐకేపీల ద్వారా కొనుగోలు సెంటర్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి ఉద్దేశం ఒకటే ఉద్దేశం ఏంటంటే పండించిన పంటని ప్రతి గింజను కూడా మనం గవర్నమెంటే కొనాలి, మనమే కొనాలి. రైతులు మోసగారులు కొంతమంది ఉన్నారు, వాళ్ళు దళారులు ఉన్నారు. ఆ దళారులు అందరూ వచ్చి కూడా కొయ్యగానే పదిహేడు వందలు, పద్దెనిమిది వందలు, పంతొమ్మిది వందలకు కొనుక్కొని పోతున్నారని చెప్పేసి అవన్నీ కూడా రైతులకు న్యాయం జరగాలని చెప్పేసి రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు నాణ్యమైన ధర మంచి వడ్లకి, మూడు వేల మూడు వందల రెండు వేల మూడు వందల రూపాయలు నార్ నార్మల్ వడ్లకి, ఇవి కాకుండా సన్న వడ్లకి అన్నిటికి కూడా ఐదు వేల బోనస్ కూడా ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఇచ్చి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవందరూ కూడా దళారులకు ఇవ్వకుండా విలేజ్ ప్రజలందరూ కూడా మీరు తప్పకుండా గవర్నమెంట్కే వడ్లు అమ్ముకొని ఇరవై నాలుగు గంటలలో డబ్బులు తీసుకొని ఆ రైస్ మిల్లర్స్ను కూడా మనం ప్రాబ్లం చేయకుండా ఆరు వందల యాభై గ్రాములకు అంతే కనుక ఇచ్చుకుంటూ వీటిని ఎక్కువ కనుక జోకకుండా రైతులకు న్యాయం చేయాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అడ్వాన్స్గా ఈరోజు మా ముఖ్యమంత్రి, ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదిహేను రోజుల ముందే అన్ని సెంటర్లు ఓపెన్ చేస్తున్నారు. ఎందుకంటే దళారుల చేతిలో మోసపోవద్దు. ఎవరైనా ఏంటంటే ముందు అడ్వాన్స్గా చేస్తున్నారు. ఎందుకంటే రేపు పొద్దున ఏంటంటే ఎవరైనా రైతులు ఏంటంటే కొంచెం ఓపిక ఉండాలి. ఆరు కాలం పంట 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 పండించి దళాలు రాగానే ఓ రెండు వందలు మూడు వందలు తక్కువగానే అమ్ముకుంటారు. అమ్మకుండా ఏంటంటే ఇప్పుడు ఈ కాలం కాబట్టి, ఇది ఎండాకాలం కాబట్టి వడ్లను మామూలు ఒక్క ఒక తడి మామూలు ఒక్క ఒకసారి ఎండపోస్తే సరిపోతుంది. ఎండపోసి కాంటా ఇచ్చి ఇరవై మూడు వందలు రెండో రకానికి, ఫస్ట్ రకానికి ఇరవై మూడు వందలు ఇస్తారు. కాబట్టి అందరూ ఓపికతోని కాంట పెట్టాలి, సహకరించాలి. రైతులు కూడా అందరు సహకరిస్తే కూడా రేపు పొద్దున మిల్లర్లు కూడా మిల్లర్లు కూడా ఏంటంటే కడి చేస్తలేరు. ఇంకోటి, గతంలో మొన్న గత వానకాలం పంటలు ఇచ్చిన ప్రకారం రేవంత్ రెడ్డి గారు సన్న ఓట్లకు ఐదు వందల బోనస్ కూడా ఇచ్చారు. ఈ రోజు కూడా సన్న ఓట్లు ఉంటే కూడా ఐదు వందల బోనస్ ఇస్తారు. ఎందుకంటే రైతులకు సేవ చేసే అదృష్టం ఒక ముఖ్యమంత్రి కలిగింది కాబట్టి మనం కూడా రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కూడా రైతులు కూడా ఓపిక ఉండి దళారులకు మోసపోకుండా కాంటా పెట్టి ఇరవై నాలుగు గంటల పైసలు తీసుకోవాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నారు.
మేము ఏంటి అంటే ప్రతి ఒక్కరం రైతు బాగుంటూనే ఉన్నదన్న ఉద్దేశంగా ప్రతి గింజ కొననీకి గవర్నమెంట్ సిద్ధంగా ఉంది కాబట్టి దళారులకు అమ్మకుండా ప్రతి ఒక్కరు బాధ్యతగా ఈరోజు మన మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ ఓపెనింగ్కి వచ్చిన విధంగా ఎలాంటి దళాలు అమ్మకుండా ప్రతి ఒక్కరి బాధ్యతగా యువత యువకులు అందరూ శ్రద్ధ తీసుకొని ప్రభుత్వానికి అమ్మాలి, రైతు బాగుపడాలి అన్న ఉద్దేశంగా తేమ శాతం అన్నది ఉన్నది కాబట్టి ప్రత్యేకించి ప్రతి రైతు ఆరబోసిన ధాన్యాన్ని తీసుకురావాలి. రోడ్లపైన పోయకుండా ప్రత్యేక చర్యలుగా మన సిరిసిల్ల గ్రామ పంచాయతీలో గోపాలస్వామి గుడి ఆధ్వర్యంలో ఏడున్నర ఎకరాల జాగా ఉంది. క్రితంలో కూడా దానికి మన పిఎస్ఎస్ వారు ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు కూడా రెంటలు కూడా ఇవ్వడం జరిగింది. దానికి ప్రతి ఒక్కరు ఎలాంటి యువతి యువకులకు కానీ పెద్దలకు కానీ చిన్నలకు కానీ ఇబ్బంది జరగకుండా రోడ్ల మీద పోయకుండా ఆరబోసిన ధాన్యాన్ని అక్కడ తీసుకొచ్చి అమ్ముకోవాల్సిందిగా ప్రత్యేకించి కోరుచున్నాను.